పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగ! జై మాదిగ! పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగ! జై మాదిగ!
అందరికి నమస్కారము. నా పేరు సూరిపాక వాసుదేవరావు మాదిగ. నేను ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా కాకినాడ జిల్లా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. ఈనాటి కాకినాడ జిల్లా అత్యవసర సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా ఈ నెల 31వ తారీఖున కాకినాడ జిల్లాకు రాబోతున్న సందర్భంలో ఈ పిఠాపురం కేంద్రంగా జిల్లా సమావేశాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దానికి సంబంధించి జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాదిగలు కాకినాడ గడ్డపైన కృష్ణ మాదిగ గారు పద్మశ్రీ అవార్డు పొందిన తర్వాత తొలిసారిగా రాబోతున్న సందర్భంగా వేలాది మందితో ఈ సభను విజయవంతం చేసే దిశగా ముందుకెళ్తామని చెప్పి ఈనాటి చర్చలో డిస్కషన్ చేయడం జరిగింది. దీనికి అందరూ కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈ సభని విజయవంతం చేస్తామని పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో ముందుకెళ్తున్నాం. ఇంతటితో ముగిస్తున్నాం. జై మాదిగ, జై ఎంఆర్పీఎస్.